యూరో ఏషియన్లో వచ్చిన ఒక విచిత్రమైన కథనం చూడండి. అంటే రష్యాకు యుక్రెయిన్కి యుద్ధము మీకు మొన్న సెకండ్ యానివర్సరీ కంప్లీట్ అయింది. అంటే వాళ్ళు థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అయ్యారు. కానీ రష్యా వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే ఎన్నో రకాల ఆయుధాలు మీకు కంటిన్యూస్ యుక్రెయిన్ మీద వాడుతూనే ఉన్నారు. రెయిన్స్ ఆఫ్ రాకెట్స్ అని మొన్న మాట్లాడాం. అంటే మూడవ సంవత్సరంలోకి వచ్చాము, ఇంకా కూడా యుద్ధము ఏమిటి? సో పుతిన్ ఎందుకు ఇంకా తేల్చాడు అంటే ఇందులో చాలా విషయాలు. ముఖ్యంగా ఇవాళ అందరూ మాట్లాడేది బ్రహ్మోస్. అంటే ఇప్పుడు రష్యా వాళ్ళు ఈ బ్రహ్మోస్, భారత్లో తయారవుతున్న బ్రహ్మోస్ను ఎందుకు వాడడము లేదు అంటే రష్యా అధికారులు ఇక్కడ బ్రహ్మోస్ ఏరోస్పేస్కి సంబంధించిన అధికారుల మధ్య ఎన్నో నెగోసియేషన్స్ జరుగుతూనే ఉంటాయి. కానీ ఎక్కడా కూడా మీరు భారత్లో తయారవుతున్న ఈ బ్రహ్మోస్ని మా కోసరం, మా యుద్ధము కోసరం ఇవ్వండి, మేము మీ దగ్గర కొనుక్కుంటాము అని చెప్పి రష్యా అధికారులు మాట్లాడనే మాట్లాడరు. ఇదేంటంటే ప్రేమ్ గారు, కామెడియా? రష్యా వాళ్ళు భారత్ దగ్గర బ్రహ్మోస్ కొనుక్కోవడం ఏంటి? The euro Asian టైమ్స్లో ఇదే కథనం, అందుకే ఆశ్చర్యంగా ఉంది. అంటే రష్యా వాళ్ళు ఎందుకు భారత్ వద్ద బ్రహ్మోస్ కొనుక్కోరు? ఇది ఇక్కడ స్టోరీ. ఏంటంటే చూడండి, మనము మన దేశము వరకు మొన్నటికి మొన్న మాట్లాడాం. ఇండియన్ నేవీ కోసరము మీకు భారత ప్రభుత్వము బ్రహ్మోస్ ఏరోస్పేస్ దగ్గర 220 మిజైల్స్, అంటే ఏంటి లాంగ్ రేంజ్ మిజైల్స్ కొనడానికి 20,000 కోట్లు. ఒక బ్రహ్మోస్ మిజైల్ మీకు 100 కోట్లు, ఇలాగ 20,000 కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు చేయబోతున్నారు. మరి అలాగే మీరు సుఖాయ్ విమానాల్లో అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసము ఈ బ్రహ్మోస్ మిజైల్స్ను మనం ఫిట్ చేసుకుంటున్నాం. ఇండియన్ ఆర్మీకి కూడా బ్రహ్మోస్ అనబడే ఈ సూపర్ సానిక్ క్రూజ్ మిజైల్ని వాడుతున్నాం. అలాంటిది భారత్లో ప్రతి ఒక్క దగ్గర, భారత్ అని కాదండి, ఫిలిప్పైన్స్, గ్రీస్, ఈజిప్ట్, అర్జెంటీనా వీళ్ళందరూ కూడా మాకు బ్రహ్మోస్ కావాలి. అర్మీనియా అయితే లిటరల్గా వాళ్ళు వాళ్ళ లిస్టును కూడా పంపించారు, అంటే వాళ్ళ ప్రపోజల్ని కూడా పంపించారు బ్రహ్మోస్ కొనడానికి. ప్రపంచమంతా కూడా ఈ బ్రహ్మోస్ వైపు చూస్తూ ఉంటే దీని యొక్క ఆద్యుడు, ఈ టెక్నాలజీని మనకు ఇచ్చిన రష్యా మన వద్ద ఎందుకు బ్రహ్మోస్ కొనరు అంటే రష్యా వాళ్ళు అడిగారు అంటే వెంటనే భారత్ పంపించేవచ్చు కదా అంటే అలా కుదరదండి. రష్యా మీద శాంక్షన్స్ ఉన్నాయి. సో ఏ ఒక దేశము రష్యాకు ఆయుధాలు అమ్ముతున్నారు అంటే వాళ్ళ మీద కూడా శాంక్షన్స్ ఉంటాయి. సో ఈ పద్ధతిలో భారత్ రష్యాకు బ్రహ్మోస్ అమ్మడము లేదా అంటే టెక్నాలజీ అంతా వాళ్ళదే కదా. ఇవాళ భారతదేశంలో 75% మీరు ఆయుధాలు చూసారనుకోండి, రష్యా వాళ్ళు ఇచ్చినవే కదా. అలాంటిది రష్యా భారత్ దగ్గర బ్రహ్మోస్ కొనడం ఏంటి? ఈ యుద్ధములో ఈ బ్రహ్మాస్త్రాన్ని వాళ్ళు వాడడం ఏమిటి? ఇది జరిగే పనేనా అనేది అందరూ అడుగుతున్నారు. కానీ ఇక్కడ అసలు సిసలైన విషయం ఏమిటి అంటే మీరు ఇవాళ చూడండి, రష్యా వాళ్ళు నార్త్ కొరియా దగ్గర ఉండే చీప్ వెపన్స్, ఈరాన్లో దొరికే చీప్ డ్రోన్స్ వీటిని వాడుతున్నారు యుక్రెయిన్ మీద. అంటే మీకు నిజమైన టెక్నాలజీ ఏదైతే ఉందో దానిని వాళ్ళు ఇవాళ వరకు కూడా యుక్రెయిన్ మీద వాడడం లేదు. అలాంటిది బ్రహ్మోస్ అన్నారు అనుకోండి, ఒక మిజైల్ 100 కోట్లు అన్నప్పుడు ఇంత కాస్ట్లీ వ్యవహారము, ఇంత కాస్ట్లీయెస్ట్ వెపన్ని రష్యా భారత్ వద్ద ఎలా కొంటుంది? అసలు ఈ కొనడం ఏంటండి? రష్యా వాళ్ళదే కదా. బ్రహ్మోస్ అంటేనే బ్రహ్మపుత్ర మాస్కోవా అనబడే నది. సో వీటిని ఒక కొలాబరేషన్గా వీళ్ళు బ్రహ్మోస్ అనే పేరు పెట్టారు కదా. రష్యా వాళ్ళు ఆర్డర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు బ్రహ్మోస్ ఏరోస్పేస్ వాళ్ళు పంపాలి కదా, ఇది వాదన. కానీ అలా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం జరిగింది అంటే ఆల్మోస్ట్ 75% to 80% ఈ బ్రహ్మోస్ స్వదేశీ టెక్నాలజీతో తయారవుతుంది. అంటే రష్యా వాళ్ళు లిటరల్గా ఇక మీదట బ్రహ్మోస్ మీరే తయారు చేసుకోండి. ఏంటి, ఒక్క ర్యామ్ జెట్ ఇంజిన్ అండి. ఈ ర్యామ్ జెట్ ఇంజిన్ అనేది మనము తయారు చేయగలిగితే 100% బ్రహ్మోస్ ఒక ఇండిజీనియస్ మిజైల్గా తయారవుతుంది. స్వదేశీయ టెక్నాలజీతో ప్రపంచములో సూపర్ సానిక్ హైయెస్ట్ స్పీడ్లో వెళ్ళగలిగే 2.8 మ్యాక్ స్పీడ్ రేపు హైపర్ సానిక్ బ్రహ్మోస్ని కూడా మనము తయారు చేస్తున్నాం. అంటే 5 మ్యాక్ స్పీడ్కి పైగా ఉండేదాన్ని మనం హైపర్ సానిక్ అంటాం. ఇండియాలోనే మీకు ఇంత గొప్ప అస్త్రము రష్యా వాళ్ళ ఎటువంటి కొలాబరేషన్ లేకుండా, ఎటువంటి టెక్నాలజీ లేకుండా ఇండియాలోనే మనం బ్రహ్మోస్ తయారు చేస్తున్నాము అంటే ఇంకా you just imagine అండి, దీనికి సరితూగగలిగిన మిజైల్ అనేది ఇవాళ ప్రపంచంలో లేదు. 75% ఇండియా తన సొంత పరికరాలతోనే, తన సొంత సిస్టమ్స్, తన సొంత కాంపోనెంట్స్తో ఇంత పెద్ద ఒక అస్త్రాన్ని మనం తయారు చేస్తున్నాం. ప్రపంచానికి తెలియదు డిఆర్డిఓ ఇన్ని రకాల పరీక్షలు బ్రహ్మోస్తో ఎందుకు చేస్తుంది అంటే, మొన్నటికి మొన్న 900 కిలోమీటర్స్ రేంజ్, అంటే డైరెక్ట్గా చైనాలోకి వెళ్ళి వాళ్ళ మీద దాడులు చేయగలం, పాకిస్తాన్ మీద కూడా ఇదే చేయగలం. అలాంటి ఒక బ్రహ్మోస్ను డిఆర్డిఓ వాళ్ళు తయారు చేశారు. దీన్ని బట్టి మీరు చూశారు అనుకోండి, మన దగ్గర ఆర్మీ అనండి, నేవీ అనండి, ఎయిర్ ఫోర్స్ ఎక్కడ చూసినా కూడా మనం బ్రహ్మోస్ని డిప్లాయ్ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాము? రష్యా వాళ్ళ ప్రమేయమే లేదు, పూర్తిగా ఇది ఇండియా యొక్క ఆయుధం. ఇండియా ఒక్క ర్యామ్జెట్ ఇంజిన్ని తయారు చేయగలిగితే టోటల్గా బ్రహ్మోస్ అనేది మన కంట్రోల్లో ఉండే, మన కెపాసిటీలో ఉండే, మన టెక్నాలజీతో తయారయ్యే అత్యుత్తమమైన మిజైల్ టెక్నాలజీ. దీనికి తిరుగు ఉండదు.
అలాంటి ఒక లెవెల్లో ఇవాళ ఇండియా వెళుతుంది అంటే you just imagine అండి. కాబట్టే రష్యా వాళ్ళు ఇండియా దగ్గర కొనుక్కోవాలి, డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఒక బ్రహ్మోస్ ఎంత? 100 కోట్లు. ఇంతంత డబ్బు పెట్టి మేము ఇండియా దగ్గర ఎలా కొనగలము? మాకు అక్కరలేదు. సో చీప్ టెక్నాలజీలో నార్త్ కొరియా వాళ్ళు మాకు మిజైళ్ళు ఇస్తున్నారు, ఈరాన్ వాళ్ళు డ్రోన్లు ఇస్తున్నారు. సో అవి కొనుక్కోవచ్చు కదా. మా దగ్గర ఎలాగో గోడౌన్స్లో పాత ఆయుధాలు ఎన్నో ఉన్నాయి. అంటే 1960లో తయారు చేసిన రాకెట్ టెక్నాలజీ ఉంది, మిజైల్ టెక్నాలజీ ఉంది. వీటిని యుక్రెయిన్ మీద వాడతాము. లేటెస్ట్గా వచ్చిన బ్రహ్మోస్ని మేము కొనలేము, వాడలేము. మోరోవర్ ఇస్కెందర్ అనబడే ఒక మిజైల్ టెక్నాలజీ, దీన్ని వీళ్ళు రష్యన్ బ్రహ్మోస్ని అంటారు. అంటే మీకు బ్రహ్మోస్ ఎలా పనిచేస్తుందో ఇస్కాందర్ కూడా ఎగ్జాక్ట్లీ అలాగే పనిచేస్తుంది. సో దీన్ని రష్యా వాళ్ళు తయారు చేసుకున్నారు. అంటే ఏమైంది, ఇండియాలో మీకు బ్రహ్మోస్, రష్యాలో ఇస్కాందర్ అనబడే ఈ మిజైల్ టెక్నాలజీ. ఇలా చూస్తే 290 కిలోమీటర్స్ రేంజ్ అన్నారు, తరువాత మనం 450 అన్నాము. ఇవాళ మనం ఏకంగా 900 కిలోమీటర్స్ సొంత డిఆర్డిఓ తయారు చేసే అత్యుత్తమమైన బ్రహ్మోస్ మన చేతిలో ఉండడము. సో చైనానో పాకిస్తానో మనల్ని ఎదిరించాలంటే, మనల్ని ఛాలెంజ్ చెయ్యాలంటే 100% ఆలోచించాలి. ఎందుకు? ఎక్కడ పడితే అక్కడ ఇండిజీనియస్ బ్రహ్మోస్ అనేది మన దగ్గరే దొరుకుతుంది, టోటల్గా స్వదేశీ టెక్నాలజీ. సో రష్యా ఇలా బ్రహ్మోస్ని మనకు అప్పచెప్పడం, ఇక మీదట మీరే దీని టెక్నాలజీ చూసుకోండి, ఈ అమ్మకాలు అవి మీరు చూసుకోండి, కుదిరితే మాకు కమిషన్ ఉంది కదా, ఆ కమిషన్ మాకు ఇవ్వండి అని చెప్పి రష్యా ఇంత పెద్ద ప్రపోజల్. చాలామందికి తెలియదండి రష్యా ఎందుకు బ్రహ్మోస్ని వాడడం లేదనేది ఒక మిస్టరీ క్వశ్చన్గా అందరూ అనుకుంటారు. కారణం ఏమిటంటే, ఎవరూ నమ్మలేని నిజము ఏమిటంటే, ఇవాళ బ్రహ్మోస్ భారత్ యొక్క టెక్నాలజీతోనే తయారవుతుంది. డిఆర్డిఓ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో అనండి, యూపీలో అనండి, సొంత బ్రహ్మోస్ తయారు చేసుకుంటున్నారు. ఇది ఎంత పెద్ద వార్త అంటే, రేపు మూడవ ప్రపంచ యుద్ధం అని చెప్పి ప్రపంచం మాట్లాడుతుంది. అలాంటప్పుడు బ్రహ్మోస్ ఎంత క్రిటికల్గా మారబోతుందని ఒక్కసారి మీరు అంచనాలు వేశారనుకోండి, నేను ఏం మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది. కాబట్టి రష్యా బ్రహ్మోస్ని భారత్కు అప్పచెప్పడం అనేది ఎంత పెద్ద వార్త మీరు ఊహించండి. మీ కామెంట్స్ తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.